Vangaveeti Radha మాటల్లో వైరాగ్యం ఎందుకు కనిపిస్తోంది? వంగవీటి రాధా మాటల వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? వంగవీటి రాధా ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలు దేనికి సంకేతం అన్న చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఇటీవల ఒక సమావేశంలో మాట్లాడుతూ వంగవీటి రాధా తనకు ప్రభుత్వ పదవులు అవసరం లేదని, రంగా గారి కొడుకుగా మీరు చూపిస్తున్నటువంటి అభిమానం చాలంటూ అభిమానులను, కాపు సామాజిక వర్గ ప్రజలను ఉద్దేశించి వంగవీటి రాధ మాట్లాడడం రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. అయితే ప్రభుత్వం నుంచి తనకు ఏవి పదవులు వద్దని మాట్లాడడం దేనికి సంకేతం? ప్రభుత్వం నుంచి ఎలాంటి పదవులు రావని వంగవీటి రాధ గుర్తించారా? తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత ఇవ్వదని వంగవీటి రాధాకు అర్థమైందా? అందుకే అలాంటి వ్యాఖ్యలు చేశారా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో కొనసాగుతుంది. తెలుగుదేశం పార్టీలో చాలా కాలం నుంచి కొనసాగుతున్నప్పటికీ గత ఎన్నికల్లో కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్న జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ ప్రచారం చేయించుకున్నప్పటికీ అధికారంలోకి వచ్చిన తర్వాత వంగవీటి రాధాకు తగిన ప్రాధాన్యత ఇస్తారని ప్రచారం జరిగింది. కానీ వంగవీటి రాధాకు ఇప్పటి వరకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇస్తారన్న భరోసా కూడా అధిష్టానం నుంచి రావడం లేదని, అందుకే వంగవీటి రాధా ఆ విధంగా వైరాగ్యంతో కూడిన మాటలు మాట్లాడారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. వంగవీటి రాధాను వాడుకొని వదిలేశారు, మోసం చేశారు అన్న చర్చ రంగా అభిమానుల్లో, రాధా అభిమానుల్లో కనిపిస్తోంది. వంగవీటి రాధాకు తెలుగుదేశం పార్టీ అన్యాయం చేస్తోందన్న వాదన కూడా కాపు సామాజిక వర్గంలో వినిపిస్తోంది. రాధా మాటల తర్వాత కాపు సామాజిక వర్గంలో మరింత అసంతృప్తి తెలుగుదేశం పార్టీ పైన పెరిగింది. ఎందుకంటే ఇప్పటి వరకు రాధాను వాడుకున్నారు, కనీసం ఎమ్మెల్సీ కూడా ఇవ్వకపోవడం కాపు సామాజిక వర్గంలో తీవ్ర ఆవేదనకు కారణమవుతోంది. అందుకే వంగవీటి రాధా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పైన ఆ విధమైనటువంటి పరోక్ష వ్యాఖ్యలు చేశారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. రాధాకు ఎలాంటి ప్రాధాన్యత దక్కదు తెలుగుదేశం పార్టీలో ఈ 5 ఏళ్ల పాటు అని నిర్ణయం తీసుకున్న నేపథ్యంలోనే వంగవీటి రాధా ఇలాంటి వ్యాఖ్యలు చేశారన్న వాదన బలంగా వినిపిస్తోంది. వంగవీటి అభిమానుల్లో మాత్రం తీవ్ర నిరాశ కలుగుతోంది, తీవ్ర ఆవేదన కలుగుతోంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న విధానం. గత ఎన్నికల్లో వాడుకున్నారు, అంతకుముందు ప్రచారానికి వాడుకున్నారు. కాపు సామాజిక వర్గం గంపగుత్తగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడానికి వంగవీటి రాధ చాలా కృషి చేశారు. అయినప్పటికీ కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వంగవీటి రాధాను గుర్తించలేదు. అంతటి కీలక ప్రాధాన్యత కలిగిన వంగవీటి రాధాను గుర్తించకపోవడం కాపు సామాజిక వర్గంలో తీవ్రమైనటువంటి ఆవేదనకు, ఆగ్రహానికి కారణమవుతోందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ వైఖరి ఇదే విధంగా కొనసాగితే వంగవీటి రాధ మరో దారి ఎంచుకునే ఆలోచనలో ఉన్నారని కూడా రాజకీయ వర్గాల్లో ఇంకో చర్చ జరుగుతోంది. తెలుగుదేశం పార్టీ ఇదే విధంగా తనను వాడుకొని అవమానిస్తే తన రాజకీయ దారిని మార్చుకోవాలని ఆలోచిస్తున్నట్టు, ఆ దిశగా ఇప్పటికే చర్చలు జరుగుతున్నట్టు కూడా రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. గతంలోనే వైఎస్ఆర్సీపీలోకి వస్తారంటూ ప్రచారం జరిగింది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో కీలక నాయకులుగా ఉన్నటువంటి కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇద్దరు కూడా వంగవీటి రాధాకు సన్నిహిత మిత్రులు. ఇటీవల వంగవీటి రాధా కూతురి నామకరణం కార్యక్రమంలో కూడా ఇద్దరు నేతలు పాల్గొన్నారు. ఇలాంటి సందర్భంలో వీరిద్దరూ కూడా వంగవీటి రాధాను వైఎస్ఆర్సీపీలోకి రావాలని ఆహ్వానిస్తున్నారు. కానీ వంగవీటి రాధా మాత్రం ఆచితూచి వ్యవహరిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఎలాంటి స్పష్టమైన హామీ రాకపోవడంతో ఇప్పుడు వంగవీటి రాధా మనసు కూడా మారుతోంది. కొడాలి నాని, వల్లభనేని వంశీమోహన్ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీలోకి వస్తే తనకు తగిన ప్రాధాన్యత దక్కుతుందని వంగవీటి రాధా భావిస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఆ దిశగా వంగవీటి రాధాతో కొడాలి నాని, వల్లభనేని వంశీమోహన్ చర్చలు జరుపుతున్నారు వైఎస్ఆర్సీపీలోకి తీసుకురావడానికి. అన్నీ కుదిరితే త్వరలో వంగవీటి రాధా వైఎస్ఆర్సీపీలోకి రాబోతున్నారు. వంగవీటి రాధా కనుక వైఎస్ఆర్సీపీలోకి వస్తే వైఎస్ఆర్సీపీ బలం పెరుగుతుంది. కాపు సామాజిక వర్గంలో వైఎస్ఆర్సీపీ బలం మరింత పెరుగుతుందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఇటీవల కాపు సామాజిక వర్గంలో వైఎస్ఆర్సీపీపై ఉన్నటువంటి ముద్ర తొలగిపోయింది. చిరంజీవిని జగన్ అవమానించారన్న మాట పూర్తిగా అవాస్తవం, అబద్ధం, అసత్యమని చిరంజీవి స్వయంగా ప్రకటించారు. ఇలాంటి సందర్భంలో వంగవీటి రాధా లాంటి కీలక నాయకుడు వైఎస్ఆర్సీపీలోకి వస్తే కాపు సామాజిక వర్గంలో వైఎస్ఆర్సీపీ పట్ల మరింత పాజిటివ్ ఇంప్రెషన్ కలుగుతుంది. వైఎస్ఆర్సీపీ వైపు కాపులు మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుందన్న చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. అయితే వంగవీటి రాధా ప్రస్తుతం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? రాజకీయాలకి పూర్తిగా దూరం అవుతారా, లేదంటే వైఎస్ఆర్సీపీ లాంటి కీలకమైనటువంటి పార్టీని ఎంచుకుంటారా, తెలుగుదేశం పార్టీలోనే అలాగే కొనసాగుతారా? రాధా ప్రస్తుతం పొలిటికల్ చౌరస్తాలో ఉన్నారు. తన నిర్ణయం, తన దారి మాత్రం ఎంచుకోవాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంది. రాధా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అన్న చర్చ మాత్రం ఆయన అభిమానుల్లో, కాపు సామాజిక వర్గంలో కీలకంగా కొనసాగుతున్నటువంటి సందర్భం.